నా అభిమానులు యూత్ టీం అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు మీరు చేసిన సెలబ్రేషన్స్ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకున్నాను అలాగే ఇది ఏంటంటే ఇంతమంది రావడానికి కారణం ఒకటే మనం చేస్తున్న సేవా కార్యక్రమాలు వైఎస్ఆర్సిపికి ఉన్న అభిమానం ఈ గత పది మన మైనారిటీ విభాగాన్ని పటిష్టంగా పరిచి ఈరోజు నాకు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పెట్టడం దానివల్ల ఏంటంటే మనం ఇంకా రాను రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు మనం చేయబోతున్నాం చేస్తాం కూడా ఈ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మనం వైఎస్ఆర్సీపీకి ఘన విజయం సాధిస్తామని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నాను ఎందుకంటే మైనార్టీస్కి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఈసారి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో ఏడుగురికి సీట్లు ఇవ్వడం గత ఎలక్షన్స్లో కూడా నలుగురికి ఐదుగురికి ఇచ్చి రెండు వేల పద్నాలుగులో కూడా నలుగురికి ఇచ్చి మన ముఖ్యంగా మైనార్టీస్ మీద ఉన్న ఆయనకి అభిమానాన్ని చాటి చెప్పడం మన ని అందరినీ కూడా రాజకీయంగా మనకు ఎదుగు ఎదుగుదలకు ఆయన సహకరిస్తున్నారు డెఫినెట్గా మనం ఈవెంటీ ఫోర్లో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆయనకి ఏంటంటే డెఫినెట్గా ఆయనకి మనం సపోర్ట్ చేసి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసినంత వరకు కూడా మా మైనార్టీలందరూ ఆయనకి తోడుగా ఉంటామని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నాను సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అందులో మన ఎంపీ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు కూడా వచ్చారు వైబీ సుబ్బారెడ్డి గారు మన రీజనల్ కోఆర్డినేటర్ అలాగే కేకే రాజు గారు నార్త్ నార్త్ కాన్స్టిన్స్లో దగ్గర పన్నెండు మసీదులు ఉన్నాయి ఈ పన్నెండు మసీదు తల్లిక ప్రెసిడెంట్లు సెక్రటరీలు అందరూ కలిసి రావడం ఒక తీర్మానం మనం చేసుకున్నాం ఏంటంటే రాబోయే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో ముస్లిమ్స్ ఓటు ఒక్కటి కూడా అవతల పార్టీకి వెళ్లకుండా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనం మైనార్టీస్ వైఎస్ఆర్ శక్తితో ఉండాలని చెప్పేసి ఒక తీర్మానం చేసాం ఎందుకంటే మీరు చూస్తున్నారు మనం ప్రధానమంత్రి మాట్లాడుతున్న మాటలు అలాగే మన అమిత్ షా గారు హోమ్ చెప్తున్నా ఎందుకంటే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చింది మతపరంగా ఇవ్వలేదండి మీరు అందరికీ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ముస్లిమ్స్లో ఉన్న బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి ఇచ్చిన రిజర్వేషన్ మాత్రమే ఇది అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఒక బీసీ కమిషను ఒక జస్టిస్ని నియమించి ఒక చైర్మన్గా ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఇచ్చిన రిజర్వేషన్స్ ఇవి ఇవి మతపరమైన రిజర్వేషన్స్ కానే కావు ఇది అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించాలా ఇది ఏంటంటే ఓట్లు రాజకీయం గురించి అందరినీ విభజించి మతపరంగా అందరినీ విభజించి ఇది భారతదేశంలో ఇది జరగదండి జరగదు జరగని జరగని కూడాను భారతదేశంలో ఏంటంటే అందరూ కలిసి కల్ కట్టుగా ఉంటాం ఇవాళ చూడండి సర్దార్జీ గారు వచ్చారు మన నా అభిమానంగా ఆయన గురుద్వారాలో ఇఫ్తార్ పార్టీని ఆయన రంజాన్లో పెట్టడం జరిగింది అంటే మేమందరం అందరం కూడా ఏంటంటే కలిసి మలిసి ముస్లిము ఈ సిక్ అలాగే క్రిస్టియన్స్ హిందూస్ అందరం కూడా భారతదేశంలో అందరం కలిసి ఉంటాం కాబట్టి ఈ భారతదేశంలో అందరూ కలిసి ఉండే భారతదేశం ఇది స్టార్టింగ్ నుండి కూడా ఇంతవరకు కూడాను ఫ్యూచర్లో కూడాను ఇలాగే ఉండాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను బర్త్డే ఉంది ఆన్ బిహాఫ్ ఆఫ్ ఎంటైర్ సిక్ కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీ హిందూ కమ్యూనిటీ క్రిస్టియన్ కమ్యూనిటీ విషయం వెరీ లాంగ్ అండ్ హెల్దీ లైఫ్ సార్ అండ్ ఒక మాట చెప్పాలా సార్ మన ఫస్ట్ మంచి మనిషి ఉండాలా తర్వాత ముస్లిం అవ్వచ్చు సిక్ అవ్వచ్చు హిందూ అవ్వచ్చు క్రిస్టియన్ అవ్వచ్చు అమ్మా రైట్ సార్ గురునానక్ గారు కూడా మన గురువు అది చెప్పాను సార్ ఫస్ట్ మంచి మనసు ఉండు మీకు టైం ఉంటే మీరు సిక్ ఉంటే మంచి సిక్ ముస్లిం ఉంటే ఫైవ్ టైం నమాజ్ చేయాలా అండ్ ఇఫ్ యూ అర్ క్రిస్టియన్ గో టు ద చర్చ్ ఇఫ్ యూ అర్ హిందూ రీడ్ యువర్ బైక్ దిస్ వన్ అవర్ గీత అండ్ నిన్న మన వైబీ సుబ్బారెడ్డి గారు రీజనల్ కోఆర్డినేటర్ నిన్న మీటింగ్ ఐంది లాస్ట్ 2 డేస్ బ్యాక్ సండే లో గుర్ద్వారాల లో మీటింగ్ ఐంది ఐ యామ్ వెరీ ప్రాడ్ టు సే దట్ మన సిక్ కమ్యూనిటీ ఫస్ట్ టైం నమాజ్ గుర్ద్వారాల లో చేసారు దట్ ఇస్ ది రియల్ కల్చర్ ఆఫ్ అవర్ ఇండియా ఒక షేర్ చెప్తాను మన 우ర్దూ లో यहां जो हिंदू मुस्लिम सिख ईसाई साथ मिलकर बैठे हैं दैट मींस हिंदू मुस्लिम सिख ईसाई साथ मिलकर बैठे हैं इसी को सारे दुनिया वाले हिंदुस्तान कहते हैं हिंदुस्तान डजंट बिलोंग टू वन कम्युनिटी The only country which gives equal shelter to all the minorities and all to the majorities. So, giving respect to my seniors and my brother, Faruqi, wishing him all the best. And I 100% am of the opinion our honourable Chief Minister Jagan saab has given lot of benefits to the down people through the sir, race law. If you can only fight the race, if your starting point is equal, but if the, the SC, ST, BCs. బ్యాక్ సైడ్ ఉంటే వాళ్ళు రేస్ లో రావడానికి వాళ్ళకి స్పెషల్గా కొద్దిగా చేయి పెట్టేసి లిఫ్ట్ చేయాల సో మన జగన్ గారు బాగా బాగా చేసిందా అండ్ విష్ హిమ్ ఆల్ ద బెస్ట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వస్తారు నమస్కారం అండి ఈరోజు మన ఐహెచ్ ఫారూకీసాబ్ స్టేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనారిటీస్ వైస్ ప్రెసిడెంట్ పెద్దలు అందరికి ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకులు అయినా పార్టీలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్నారు ప్రతి మసీదుల్లో కూడా వాళ్ళకి ఆయనకి ఎంత ఇదవుతా అంత కూడా ఆయన ఇచ్చు కొన్ని మసీదులకి డెవలప్మెంట్ కూడా తోడ్పడ్డారు అదేవిధంగా ఎవరు కష్టం ఉండా సరే ముందు ఉండే మా మైనారిటీలో ముందుగా ఉండే నాయకుడు ఎవరు అంటే ఆయన ఐఎస్ పారుకి గారు అటువంటి నాయకులు ఈరోజు జన్మదినోత్సవ సందర్భంగా ఇంకా మేము గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం అక్కడ ఓపెన్ గ్రౌండ్లో పెట్టుకొని కానీ మన ఎలక్షన్ కోడ్ ఉండటం వల్లనే సార్ ఎవరికి ఏమి వద్దు మన సింపుల్గానే చేసుకుందో అని అనేసి మన పౌరు గారు చెప్పడం జరిగింది అందు గురించి అక్కడ ఏర్పాటు చేసాం ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీకి సుమారు ఇరవై మూడు వేల కోట్ల మైనారిటీలకి డీపీటీ నాన్ డీపీటీ ద్వారా కూడా మనకి అందించి ఉన్నారు అదేవిధముగా మనకి ఇదివరకు మోజన్లకి ఆఫీస్ సభలకి అయిన ఐదు వేలు మూడు వేలు ఇచ్చి ఉంటే ఈయన మనం మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా గురువరులకు మోజనకి అదే విధంగా మన ఆఫీసులకి పదివేలు అదే విధంగా ఐదు వేలు కూడా చేయడం జరిగింది అదేవిధంగా కొన్ని మత తత్వ పార్టీలు ఈ రోజు చెప్తూ ఉన్నాయి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాం మేము అనేసి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కాదు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు అప్పుడు ఏం చేశారు అంటే పై పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనేసి అప్పుడు తీర్మానం చేసి ఉన్నారు కానీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ సుప్రీం కోర్టు ఆర్డర్ ప్రకారం కానీ యాభై పర్సెంట్ దాడిపోతుందన్న ఉద్దేశంతో వన్ పర్సెంట్ తీసేసి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఈ రోజు పెట్టడం జరిగింది ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ చేస్తున్నట్టు ఇది చంద్రబాబు నాయుడు ఈ రోజు మేము సవాల్ చేస్తున్నాము రేపు అయిన నాలుగు పర్సెంట్ కట్టుబడి ఉంటాడా ఉండడా ఈ రోజు ప్రజల్లోకి వస్తున్నాడు ఈయన ఏదో పని చెప్తున్నాడు మనకు ఉండేది ఇక్కడ ఇన్కమ్ తక్కువ కానీ ఏదేదో వాగ్దానం చేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు మనం వాగ్దానం ఒకటే చేసి ఉన్నారు మేము మూడు వేలు ఇస్తున్నదివరకు పెన్షన్ కానీ మూడు వేలు ఐదు వందలు ఇస్తామంటున్నారు అదే విధంగా మనకి ఇదివరకు వరకు ఐదు వేలు పెట్టి వాలంటీర్లు కూడా మనకి పెట్టడం జరిగింది అదే ఆ వాళ్లే కోర్టులో కేసేసి వాలంటీర్లు కూడా వాళ్ళ ఏజెంట్లే మనకి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు అనేసి ఉద్దేశం కోర్టులో కూడా ఏం జరిగింది రేపు పెన్షన్లు కూడా ఇవ్వకుండా వేసింది కూడా వాళ్ళే మనకి కోర్టులో కూడా ఇవ్వడం జరిగింది మళ్ళీ ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుతున్నారని కూడా చెప్పింది మరి ఆయనకి ఆయనకి పేవరుగా ఉన్నారా లేదంటే పేవరుగా లేరో వాలంటీర్లు ఈ రోజు పదివేలు ఇస్తామంటున్నారు ఈ రోజు ఒక మాట మాట్లాడతాడు రేపు ఒక మాట మాట్లాడుతారు అది అంత కరెక్ట్ మీరు ఆలోచించండి మన ముస్లింస్లకి మన మొత్తం ఇండియా మొత్తం మీద ముస్లింలకి ఈ రోజు మంచి కార్యక్రమం చేస్తున్నదంటే ఓన్లీ మన జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి మించిన తనయుడిగా ఈ రోజు మాకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు అలాంటి ముఖ్యమంత్రి అలాంటి అలాంటి పార్టీ వెనకలో ముఖ్యమంత్రి వెనకతలో ముస్లింస్ ఉంటారనేసి నిన్న మీరు చూసే ఉన్నారు మన సాది నిన్న మనకి ఓన్లీ నార్త్ మన మీటింగ్ పెట్టడం జరిగింది మైనారిటీలతో పన్నెండు మసీదులు ప్రెసిడెంట్ సెక్రటర్స్ అందరూ కూడా వచ్చి జరిపారు అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఉన్నారు మేమందరూ ఎట్టు పరిస్థితులు కూడా మరి మన జగన్మోహన్ రెడ్డి గారి వెనకాతలే ఉంటాం మనకి ఇక్కడ నార్త్ లో కేకే రాజు గారికి ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్ గా అదే ఎంపీ క్యాండిడేట్ గా మనకి ఝాన్సీ గారికి చేస్తాం అనేసి మేము తీర్మానం కూడా చేయడం జరిగింది ఇస్లాం లేకు రమతుల్లా